ప్రముఖ నటుడు శివాజీ తాజాగా దండోరా సినిమా ఈవెంట్లో చేసిన కామెంట్స్ బాగా వైరల్ అవుతున్నాయి. మహిళల దుస్తులు, వాళ్ళ జీవన శైలిపై చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలోనూ సినీ వర్గాల్లోనూ తీవ్ర దుమారం రేపుతున్నాయి. సాధారణంగా సాంప్రదాయాల గురించి మాట్లాడడం వేరు, కానీ మహిళల శరీరాలను కించపరిచేలా వాళ్ళ వ్యక్తిత్వాన్ని హననం చేసేలా మాట్లాడడం వేరు.
ఇంకో విషయం చెబుతున్నా, అమ్మాయిలు హీరోయిన్లు ఏ బట్టలు పెడితే వేసుకొని పోతే మనమే దరిద్రం అనుభవించాల్సి వస్తమ్మా. ఏమనుకోవద్దు హీరోయిన్లు అందరూ, మీరు అనుకున్నా నాకు పోయేది లేదు, లాగి పీకుతాం మనం, అది వేరే విషయం.
శివాజీ మాట్లాడిన తీరు చూస్తే అది హితవు పలికినట్టు కాకుండా తనలోని వికృత మనస్తత్వాన్ని బయట పెట్టుకున్నట్లుగా ఉందని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ముఖ్యంగా ఆయన వాడిన పదజాలం అత్యంత అభ్యంతరకరంగా ఉంది.
మీ అందం చీరలోనో మీ అందం నిండుగా కప్పుకునే బట్టల్లోనే ఉంటుంది తప్పితే సామాను కనపడే దాంట్లో ఏముండదమ్మా.
మీ అందం చీరలోనే ఉంది తప్ప సామాన్లు కనపడే బట్టల్లో ఏమీ ఉండదు అంటూ స్త్రీల శరీర భాగాలను వస్తువులతో పోల్చడం సభ్య సమాజం తలదించుకునేలా చేసింది. ఒక మహిళ శరీరాన్ని ఇలా పబ్లిక్ ప్లాట్ఫామ్పై వస్తువుగా అభివర్ణించడం కేవలం అసభ్యత మాత్రమే కాదు, అది ఆ వ్యక్తి దిగజారుడుతనానికి నిదర్శనం అంటున్నారు. ఇలాంటి పదాలు వాడడం ద్వారా ఆయన స్త్రీలను ఎంత చులకనగా చూస్తున్నారో అర్థమవుతోంది. అంతటితో ఆగకుండా ఆధునిక దుస్తులు ధరించే మహిళలను ఉద్దేశించి దరిద్రపు ముండా, ఇలాంటి బట్టలు వేస్తున్నావేంటి అని సంబోధించడం విన్నవారందరినీ షాక్ గురిచేసింది.
చాలామంది చూసినప్పుడు నవ్వుతూ అంటారు కానీ దరిద్రముండ ఎలాంటి బట్టలు ఎందుకు వేసుకుని కాస్త మంచి వేసుకోవచ్చుగా, బాగుంటావు కదా అనే అనాలనిపిస్తుంది లోపల, అనలేము.
ఇది కేవలం అభిప్రాయం చెప్పడం కాదు, నేరుగా దూషించడమే అనే విమర్శలు వస్తున్నాయి. ముండా వంటి పదాలు వాడి వాళ్లను దరిద్రులుగా చిత్రించడం ఒక సెలబ్రిటీ స్థాయి వ్యక్తికి ఏమాత్రం తగదు అంటున్నారు కొందరు. సంస్కృతి ముసుగులో ఇంతటి అసహ్యకరమైన బూతులు మాట్లాడడం ఆయన అహంకారాన్ని సూచిస్తోందని మహిళా సంఘాలు మండిపడుతున్నాయి. ఈ వ్యాఖ్యలు చేస్తున్నప్పుడు అక్కడ ఉన్న చాలా మంది మహిళలు ఇబ్బందిగా కదిలారని, ఆయన మాటలకు నొచ్చుకున్నప్పటికీ సీనియర్ నటుడు కావడంతో ఆ సమయంలో మౌనంగా ఉండిపోయారని వార్తలు వస్తున్నాయి. ఆ నిశ్శబ్దాన్ని తన వ్యాఖ్యలకు ఆమోదంగా భావించడం శివాజీ చేసిన మరో తప్పు. వేదికపై ఉన్న మహిళలు ఆత్మగౌరవంతో తలెత్తుకు తిరగాల్సిన చోట ఇలాంటి మాటలతో వారిని కించపరచడం ముమ్మాటికి క్షమించరాని విషయం. ఇప్పటికే సోషల్ మీడియా వేదికగా నెటిజన్లు శివాజీ తీరుపై నిప్పులు చెరుగుతున్నారు. పెద్దరికం అంటే మంచి మాటలు చెప్పాలి, కానీ ఇలా బూతులు తిట్టడం కాదు అని హితవు పలుకుతున్నారు. మహిళల దుస్తులపై జడ్జిమెంట్లు ఇవ్వడం మానేసి వాళ్లను మనుషులుగా గౌరవించడం నేర్చుకోవాలని, తక్షణం ఆయన మహిళా లోకానికి బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నారు. లేదంటే ఇలాంటి ధోరణిని ఉపేక్షించేది లేదని హెచ్చరిస్తున్నారు. శివాజీ కామెంట్ల తాలూకు వీడియోను షేర్ చేస్తూ చిన్మయి ఒక పోస్ట్ పెట్టింది. మహిళలను దరిద్రపు ముండా అని సంబోధించడం, సామాన్లు అనే పదం వాడడం పట్ల ఆమె తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసింది. శివాజీ ఒక మంచి సినిమాలో విలన్ పాత్ర చేశాడని, ఇప్పుడు విపరీత మనస్తత్వం ఉన్న అబ్బాయిలకు ఆయన హీరోగా మారాడని ఆమె కామెంట్ చేసింది. తన సినిమా ఈవెంట్స్ కు జీన్స్ హుడీ వేసుకుని వచ్చిన శివాజీ ధోతి ఎందుకు కట్టుకోలేదని ఆమె ప్రశ్నించింది. మరోవైపు అనసూయ భరద్వాజ్ నేరుగా శివాజీ మీద ఏ కామెంట్ చేయలేదు, కానీ ఇది నా శరీరం మీది కాదు అనే కోట్ను పంచుకోవడం ద్వారా ఆయనకు కౌంటర్ ఇచ్చింది. మొత్తానికి ముందు నుంచి ఊహించినట్లుగానే ఈ కామెంట్స్ మీద కౌంటర్స్ మొదలయ్యాయి.